మొన్న 24వ తారీఖు ఫిబ్రవరి నెల narsipatnam నియోజకవర్గంలో కొత్త వీధి రోడ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఎవరైతే ఉన్నాడో కోనేటి రామకృష్ణ ఆధ్వర్యంలో విగ్రహదాత ఎవరైతే ఇక్కడ కోడిపెట్ల గణేష్ అన్నటువంటి వాడు ఎవడైతే శాసనసభ్యుడు ఉన్నాడో వాడు దండేసి ఆవిష్కరించారు. చాలా సంతోషం. మరి ఆయన 14 ఏప్రిల్ 1891లో జన్మించారు. ఏదైతే డిసెంబర్ 6, 1956లో మరణించారు. అయితే మన కోడిపెట్ల గణేష్ ఎవడైతే వైస్ చైర్మన్ ఎవడైతే రామకృష్ణ అన్నటువంటి వాడు ఉన్నాడో 11 సంవత్సరాలకే అంబేద్కర్ గారిని చంపేశారు. 1902లో చనిపోయారని చెప్పి అక్కడ తప్పుడు ముద్ర చిత్రీకరించి ఆ పలకని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఇన్సల్ట్ చేశాడు ఈ ఎవడైతే ఉన్నటువంటి ఇక్కడ శాసనసభ్యుడు కోడిపెట్ల గణేష్. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, భారత రాజ్యాంగం పట్ల శాసనం ద్వారా నిర్మితమైనటువంటి అన్నటువంటి మాట చెప్పి ప్రమాణ స్వీకారం చేసినటువంటి శాసనసభ్యుడిగా నువ్వు అసలు అర్హుడివేనా అని అడుగుతా ఉన్నాను గణేష్. ఒరే, నువ్వు చదువుకున్నావు అసలు? సన్నాసులాగా ఈరోజు రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి అంబేద్కర్ గారిని ఈ విధంగా ఇన్సల్ట్ చేస్తూ అవమానిస్తావా? ఇప్పుడున్నాడు పనికిమాలిన ముఖ్యమంత్రి, దళితుల ఓటులతో గద్దెనెక్కి దళితులనే అరాచకమైనటువంటి పరిపాలన చేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఆ రోజు ఎయిర్పోర్ట్లో చిత్రీకరించినటువంటి కోడికత్తి కేసుతో ఈరోజు ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. అంటే దళితుల భిక్ష. ఈరోజు దళితుల భిక్ష పెట్టినటువంటి భిక్షతో ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చలామణి అవుతున్నటువంటి జగన్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి పనికిమాలిన శాసనసభ్యుడు ఎవడైతే గణేష్ అన్నటువంటి వాడు, ఈరోజు అంబేద్కర్ గారిని ఈ విధంగా మీరు అవమానం చేస్తారా? ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, నువ్వు అసలు ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత లేదు. ఈరోజు నేను ఎలక్షన్ కమిషన్కి రాస్తాను, నువ్వు డిస్క్వాలిఫై, నువ్వు అర్హుడు కాదు. చదువుకున్నావు అసలు నువ్వు, నాకు అర్థం అవట్లేదు. నువ్వు శాసనసభ్యుడివా? మా అంబేద్కర్ గారిని అవమానిస్తావు నువ్వు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెచ్చినటువంటి రాజ్యాంగం ఈరోజు దేశంలో అది ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎవడన్నా సరే ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసే కదరా ఈరోజు మీరు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా కూర్చుంటా ఉన్నారు. సిగ్గులేదు నీకు? అంటే narsipatnamలో దళితులంతా కూడా మీకు ఏమన్నా ఇది అనుకుంటా ఉన్నారా? అంటే అవగాహన లేనటువంటి వాళ్ళు అనుకుంటా ఉన్నారా? ఈరోజు నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సిఐ గారికి narsipatnam స్టేషన్కి ఇప్పుడు రావడం జరిగింది. మా దళిత నాయకులందరితో, మా లోకల్ నాయకుడు, మా సీనియర్ నాయకుడు నేతల నాగేశ్వరరావు గారు అందరూ ఈరోజు రావడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చాం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమన్నాం. ఎస్సీ ఎస్టీ కమిషన్కి లెటర్ ఫార్వర్డ్ చేశాను, andhra pradesh డీజీపీకి ఫార్వర్డ్ చేశాను. ఇక్కడ ఉన్నటువంటి narsipatnam, ఇక్కడ అనకాపల్లి జిల్లా ఎస్పీ గారికి కూడా లెటర్ ఫార్వర్డ్ చేశాం. దాని మీద మాకు జస్టిస్ కావాలి. ఇమీడియట్గా ఎస్సీ ఎస్టీ కేసు బనాయించి ఎవడైతే కోనేటి రామకృష్ణ అన్నటువంటి వాడు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరైతే కోడిపెట్ల గణేష్ ఇద్దరి మీద ఎస్సీ ఎస్టీ ఫైల్ చేయాలి కేసు. ఏంటిది ఇది? నీ అబ్బ జాగీర్ అనుకుంటా ఉన్న రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి జాగీరా? నీ narsipatnam నీ జాగీరా? అంటే దళితులను అవమానిస్తారా మీరు? నాకు అర్థం అవ్వట్లేదు. అడిగినోడు ఎవడో లేడు అనుకుంటున్నారా? అసలు నువ్వు ఎంత చదువుకున్నావు నేను అడుగుతా ఉన్నాను గణేష్. చదువు వచ్చా? చదువు సాము వచ్చా నీకు? అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తారా మీరు? ఈరోజు ఎవరైతే ఉన్నటువంటి చైర్మన్ సుబ్బలక్ష్మి దళిత మహిళ, ఆవిడని డమ్మీ చేసేసి ఎవడైతే కోనేటి రామకృష్ణ అన్నటువంటి వాడు వీడు చలామణి అవుతా ఉన్నాడు చైర్మన్గా. ఇదా మీరు చేస్తున్నటువంటి పనులు? అంటే దళితులను ఈ విధంగా అవమానం చేస్తారా? ఈరోజు ఎవడైతే ఉన్నటువంటి మొన్న ఎమ్మెల్సీ అనంతబాబు అన్నటువంటి వాడు మీకు అందరికీ తెలుసు, కాకినాడలో ఒక పనికిమాల నా కొడుకు, ఒక కేట్ నా కొడుకు. ఆ నా కొడుకు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి కారులో డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి వాడిని మొన్న ఎవరైతే విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు వాడిని పిలిచి వాడితో చేయించాడు. సిగ్గుందా జగన్ రెడ్డి నీకు అడుగుతా ఉన్నాను. ఒక హంతకుడు, ఒక దళిత కుర్రవాడిని చంపేసినటువంటి ఒక దొంగ నా కొడుకును నువ్వు ఈరోజు నువ్వు పక్కన కూర్చోబెట్టి అంబేద్కర్ గారు విగ్రహాన్ని ఓపెన్ చేస్తావా? ఈరోజు అంబేద్కర్ విగ్రహాలన్నీ పాలాభిషేకం చేయాలి. నీలాంటి దరిద్రుడు, దుర్మార్గుడు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. సిగ్గుచేటు. దానికి 400 కోట్లు, అమ్మ మొగుడు సొమ్ములాగా 400 కోట్లు ఖర్చు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎవడ సొమ్ము? నీ జోబులో సొమ్ముగాని ఇచ్చావా? అంబేద్కర్ గారు అసలు ముఖ చిత్రం అనేది, అంబేద్కర్ గారి చిత్రం వచ్చిందా? ముఖ చిత్రం ఏదైతే ఓదార్పు యాత్రలో నీ తండ్రి బొమ్మ పెడితే విగ్రహాలు, నీ తండ్రి షేప్ మొహం రాలేదని ఓపెన్ చేయకుండా పారిపోయినోడివి, సిగ్గుందా నీకు? ఈరోజు నువ్వు కూడా అవమానించావు బాబాసాహెబ్ అంబేద్కర్ని. రేపు రాష్ట్రంలో కోటి జనాభా ఉన్నారు. ఫస్ట్ మొట్టమొదటి narsipatnamలో నీ ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడో డిస్క్వాలిఫై చేయాలి, నిన్ను ఎగరగొడతాం ఖచ్చితంగా, దళితులమే ఓడిస్తాం, ఇది గుర్తుపెట్టుకో. నిన్ను కూడా రేపు ఈ రాష్ట్రం తరిమి కొట్టే పరిస్థితి ఉంది జగన్ రెడ్డి. ఏమనుకుంటా ఉన్నావు? దళితులంటే ఆషామాషిగా ఉందా? కబడ్దార్, చిత్తు చిత్తు చిత్తుగా నిన్ను ఓడించే పరిస్థితి ఉంది రేపు రాష్ట్రంలో. నేను చెప్తా ఉన్నాను గణేష్, ఎవడైతే రామకృష్ణ narsipatnamలో మీరు ప్రెస్ మీట్ పెట్టి దళితులకు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే మాత్రం దాని పరిణామాలు ఎలాగుంటే చూపిస్తాం రేపు మీకు.
ఇమీడియట్గా దళిత జాతికి మాది తప్పు, ఎస్ నేను చేతకానోడిని, నేను సవటానా కొడుకుని కాబట్టి నాకు తెలియదు, నేను చదువుకోలేదు, అందుకే ఈ విధమైనటువంటి తప్పు జరిగింది అని దళితులకి క్షమాపణ కానీ చెప్పకపోతే మీ సంగతి తేలుస్తాం. సిఏ గారికి కూడా ఇప్పుడే చెప్పాం, we need justice, we have to take an immediate action about this two fellows. లేదంటే మాత్రం దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని డిమాండ్ చేస్తా ఉన్నాను.